ముందు మీకు విషయం చెప్పాలి, మీషోలో సారీస్ అమ్మితే మోసపోతాం, ప్రోడక్ట్లు అమ్మితే మోసపోతాం, మీషోలో చాలా నష్టపోయాము, అసలు వ్యాపారం జరుగుతుందా, ఇదంతా అయ్యే పనేనా, ఈ మాటలు అస్సలు ఎవరైనా మాట్లాడితే వినకండి. అలాగే మీరు కూడా మనసులో ఆ ఆలోచనల్ని తీసేయండి. మీషోలో చాలామంది సేల్ చేస్తూ ఉన్నారు. ఇండియా మొత్తం మీద చాలామంది మీషోలో కొంటున్నారు. ఫ్లిప్కార్ట్, అమెజాన్ ఇవన్నీ వెనక్కి వచ్చేసాయి. మీషోనే ఇప్పుడు బాగా నడుస్తోంది. మీషోలోనే సక్సెస్ మీరు ఫస్ట్ అయితే పొందగలరు. మీషో నుంచి మీషోలో అమ్మినాక ఆ తర్వాత నిదానంగా జిఎస్టీ చేయించుకొని ఫ్లిప్కార్ట్లోకి వెళ్దురు. ఆ విషయం గురించి కూడా నేను మీకు చెప్తాను. ఫ్లిప్కార్ట్లో కూడా ఎలా సేల్ చేయాలి అనేది, అది జిఎస్టీ చేయించుకున్న వారికైతే ఓకే, కానీ జిఎస్టీ లేకుండా పాన్ కార్డ్ ద్వారా మాత్రమే ఎలా మీషోలో సేల్ చేయాలి అన్న విషయాలు కూడా చెప్తాను. అన్నీ చెప్తాను. దగ్గు జలుబు ఈ చలికాలంలో వానాకాలంలో మామూలే కదా. చలిలో వాన వస్తుంది, వానలో చలి వస్తుంది, దానికే దగ్గు దరిద్రం. పిల్లలకు ఉన్నింది ఇన్ని రోజులు, ఇప్పుడు నాకు వచ్చింది. ఇంకా క్వశ్చన్లు చాలామంది క్వశ్చన్లు వేస్తున్నారు కదా వీడియో కింద, వాటన్నింటికి సమాధానాలు కూడా చెప్తున్నాను చూడండి. మిమ్మల్ని ఎవరు ఆపేది? వ్యాపారం చెయ్యండి, చిన్న వ్యాపారమా పెద్ద వ్యాపారమా అని చూడకండి. శారీస్ వీలైతే శారీస్, జ్యువెలరీ వీలైతే జ్యువెలరీ, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ, కమ్మలు, అలాగే నల్ల పూసలు, చిన్న చిన్న గాజులు, ఇంకేమి ఏదైనా సేల్ చేయొచ్చు మీషోలో. ఫుడ్తో పాటు మీరు మంచిగా స్వీట్స్ ఏదైనా వండితే అలాంటి ఫుడ్తో పాటు మసాలా, ఈ ఫుడ్ ఐటమ్స్ మనం సేల్ చేయాలి అంటే దానికి సంబంధించిన 2 సర్టిఫికెట్లు ఉండాలి. ఒకటి ఈ జిఎస్టీ లాంటిది, అలాగే ఇంకొకటి దాని డీటెయిల్స్ మళ్ళీ చెప్తాను. ఇవన్నీ మీ తలలో ఎక్కించి మీకు టెన్షన్ పుట్టించాలని అనుకోవట్లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఫ్యాషన్ మీద నడుస్తుంది ప్రపంచం. అమ్మాయిలు ఆడవాళ్ళ ఫ్యాషన్ మీద నడుస్తుంది. అబ్బాయిల వస్తువులు, అబ్బాయిలకు సంబంధించిన థింగ్స్ చాలా తక్కువ ఉంటాయి. వాళ్ళు ఏం వేసుకుంటారు? చొక్కా, ప్యాంటు, లుంగి ఇవే కదా, ఇవే సేల్ అవుతూ ఉంటాయి మీషోలో. కానీ ఆడవాళ్ళకు సంబంధించిందే ప్రతి ఒక్కటి ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఏవి అమ్మాలి అన్నది ఫస్ట్ అయితే ఒక లిస్టు చేసుకోండి. నేను ఏం అమ్మగలను? శారీలు అమ్మాలి అంటే ఇంత పెట్టుబడి పెట్టాలి, అలాగే జ్యువెలరీ అమ్మాలంటే ఇంత పెట్టుబడి పెట్టాలి, ఇంకొకటి ఇంకొకటి ఏది అమ్మొచ్చు. మీకు మంచి ఐడియా చెప్తాను. ఏది అమ్మాలి అని ఎలా సెలెక్ట్ చేసుకుంటారంటే me show ఓపెన్ చేయండి. ఊరికే me show ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి అలా స్క్రోల్ చేస్తూ ఉండండి. అక్కడ కనిపించే ఐటమ్స్ కనిపించే ఐటమ్స్ మీరు ఒక పేపర్లో రాసుకోండి. మీకు ఏది అనుకూలమో అది కొన్ని రాసుకోండి. ఏమేమి కనిపిస్తాయి అంటే చాలానే కనిపిస్తాయి. నేను చూస్తాను ముందు ఏం కనిపిస్తాయి అని చెప్పి మీషోలో అలా స్క్రోల్ చేస్తూ ఉంటే మీషో అకౌంట్ గురించి కూడా అడుగుతున్నారు కదా, ఏది మీది ఉందా లేదా అకౌంట్. Welcome to, ఒక్క నిమిషం, ఇది కనిపిస్తుందా, ఉల్టా కనిపిస్తుందేమో. Welcome to Pandu fashion. ఈ ఫోన్లో ఉండేది పాండు ఫ్యాషన్ అండి. సో నాది మీషో అకౌంట్ ఓపెన్ అవ్వాలంటే నేను సేలర్ అకౌంట్ నుంచి మామూలు అకౌంట్లోకి షిఫ్ట్ అవ్వాలి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. స్క్రోల్ చేస్తూ ఉంటే ఏం కనిపిస్తాయి చూడండి. నాకైతే ఇక్కడ ఫ్యాన్ కనిపిస్తోంది. మీరు ఇక్కడ చూసి మీరు ఏం సేల్ చేయాలి అన్నది నిర్ణయించుకోవచ్చు. స్టార్టింగ్లోనే చీరలు ఉన్నాయి చూడండి, చీరలు, డ్రెస్సులు, ఇది పిస్తా పప్పు, బాదం పప్పు కూడా ఉన్నాయి. అవన్నీ అమ్మాలంటే కొంచెం కష్టమే. ముందు ఫ్యాషన్కి సంబంధించిన వాళ్ళలో ప్రపంచంలో వ్యాపారం చేయండి. ఇలా మీకు ఏదైనా అనుకూలమైతే అది మీ పరిస్థితిని బట్టి మీకు తెలుస్తుంది కదా. జ్యువెలరీ ఉంది, అలాగే ఇంట్లో వాడుకునే వస్తువులు ఉన్నాయి, పీట ఉంది ఇక్కడ. ఎక్కువగా డ్రెస్సులు, జ్యువెలరీ, బ్లౌజు పీసులు ఇలాంటివే ఉన్నాయి. వాటి మీద దృష్టి పెట్టండి. ఆ తర్వాత మీ సరౌండింగ్లో, మీ పరిసరాల్లో మీకు ఏది సెట్ అవుతుంది అనేది కూడా ఒక పక్కకి రాసి పెట్టుకోండి లిస్టు. దానికి సంబంధించిన డౌట్లు ఏమన్నా ఉంటే కూడా కామెంట్లో చెప్పండి, నేను సమాధానం చెప్తాను. పూర్తిగా కామెంట్ కష్టమైన కామెంట్, కష్టమైన సమస్య, కష్టమైన ప్రశ్న ఏదైనా ఉంటే నా నెంబర్ ఉంది. మిగతా వీడియోస్లో, చాలా వీడియోస్లో నా నెంబర్ ఉంది, మెసేజ్ మాత్రమే చేయండి. ఒకవేళ మీతో ఫోన్ చేసి మాట్లాడాలంటే నేనే ఫోన్ చేసి మాట్లాడతాను, మీరు ఫోన్ చేయకండి, మెసేజ్ చేయండి. మీ సమస్య నాకు అర్థమవుతుంది, నేను కూడా ఇలాంటి పరిస్థితుల్లోనే ఉన్నాను, ఏది తెలియకుండా ఏది అర్థం కాకుండా చాలా కష్టంగా ఉన్నప్పుడు నాకు సాయం చేసిన వాళ్ళు ఉన్నారు. అసలు నాకు ఎలా అంటే ఒక శారీ అప్లోడ్ చేసేటప్పుడు ఫాస్ట్గా మాట్లాడుతున్నాను, ఏమీ అనుకోవద్దు, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, తొందరగా తొందరగా విషయాలు మీకు అర్థమైపోవాలని చెప్పి ఫాస్ట్ మాట్లాడుతున్నాను. చిన్నగా మాట్లాడి టైం వేస్ట్ చేస్తూ ఒక అరగంట వీడియో చేస్తే నాకేమీ రాదు, మీకు కూడా అర్థం కాదు, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడుతున్నాను. మహానుభావులు ఇద్దరున్నారు దేవుళ్ళలాగా నాకు సాయం చేసిన వాళ్ళు. అందులో శేఖర్ అన్న ఒక్కరు. Thank you Shekhar అన్న, మా దుష్ట సోదరుడి ఫ్రెండ్ ఈ అన్న, అంటే మా అన్నకు ఫ్రెండ్.
కలర్స్ అప్లోడ్ చేసే కలర్స్ కూడా నాకు అర్థమయ్యేది కాదు. నా దగ్గర ఒక శారీ ఉంది, దీని కలర్ నాకు తొందరగా గుర్తొచ్చేది కాదు. ఈ కలర్ని ఏమంటారు అన్న విషయం కూడా అర్థమయ్యేది కాదు. అందులో ఆప్షన్స్ అర్థమయ్యేవి కాదు. అవన్నీ నేను మెసేజ్ పెట్టంగానే ఆ శేఖరన్న రిప్లై ఇచ్చి ఏ డౌట్ వచ్చినా నాకు ఆ అన్న సాయం చేశారు. Thank you so much. సాయం చేసిన వాళ్ళని ఎప్పటికీ మర్చిపోను నేను. మెయిన్ హిందీ రావాలి. మీషోలో అకౌంట్ ఓపెన్ చేస్తే వాళ్ళు హిందీలోనే ఫోన్ చేసి డౌట్లు అడుగుతారు. మనకు ఏదైనా సమస్య వస్తే వాళ్ళు ఫోన్ చేస్తారు, హిందీలోనే అడుగుతారు. హిందీ నాకు అస్సలు రాదు, ఇంత కూడా రాదు హిందీ. అలాంటిది వాళ్ళు ఫోన్ చేస్తే నేను శేఖర్ అన్నకి లైన్ కలిపేదాన్ని, మా అన్నకి లైన్ కలిపేదాన్ని. శేఖర్ అన్న ఓపికతో సమాధానం చెప్పేవాడు. వాళ్ళకి వాళ్ళు ఏం చెప్తున్నారో విని అది నాకు చెప్పేవాడు. Thank you, thank you so much Shekhar అన్న. ఈ అన్న మా అన్న గుంటూరులో ఉంటారు. చెప్పకూడదు, చెప్పొచ్చులే, ఏం కాదు, మా అన్నగా అంతే. మిగతా వీడియో కంటిన్యూ చేస్తాను, కామెంట్లు చదువుతాను, సమాధానం చెప్తాను. చాలా కామెంట్లు అడిగారు, కొన్ని ఏమన్నా మిస్ చేశానేమో, ఇంకేమైనా కామెంట్స్ ఉంటే అడగండి. ఎవరు ఆపుతారు మిమ్మల్ని? చేసేయండి వ్యాపారం. కొంచెం టైం, ఒక వారం రోజుల్లో మీకు అంతా అర్థమవుతుంది. అన్నీ ఒకేసారి చెప్పాలంటే నాది కూడా మట్టి బుర్ర, తొందరగా గుర్తు రాదు. అలాగే ఎన్నో మాట్లాడాలి అని చెప్పి కెమెరా ముందుకు వస్తాను, ఏదో మాట్లాడతాను. ఇదైనా సరే ఉపయోగపడేదే. ఈసారి ఏదైనా ముఖ్యమైన విషయాలు ఉంటే టాపిక్ రాసుకొని మాట్లాడతాను. ముందైతే కంటిన్యూ చేయండి వీడియోని. జిఎస్టీ లేకుండా, జిఎస్టీ చేయించుకోకుండా మనం సేల్ చేయగలమా అంటే ఫస్టే చెప్పాను, జిఎస్టీ లేకుండా సేల్ చేయగలమండి. ఎందుకంటే మన ఆంధ్రాలో మాత్రం సేల్ చేయొచ్చు, వేరే తెలంగాణ, నేను ఆంధ్ర కాబట్టి ఆంధ్రాలో మాత్రమే సేల్ చేయగలను, తెలంగాణ కానీ మిగతా స్టేట్ కానీ చేయలేను. ఎందుకంటే రెగ్యులర్ జిఎస్టీ కావాలి దానికి. మీకు రెగ్యులర్ జిఎస్టీ ఉందంటే ఎక్కడైనా సేల్ చేసుకోవచ్చు, లేదా పాన్ కార్డ్ ద్వారా రిజిస్ట్రేషన్ అయితే ఆంధ్రాలో మాత్రం సేల్ చేసుకోగలరు. ప్రజెంట్ మీరు స్టార్ట్ చేస్తున్నారు కొత్తగా అంటే పాన్ కార్డ్ ద్వారా మాత్రం చాలు. స్టార్టింగ్లోనే జిఎస్టీ చేయించుకొని రిస్క్ అవసరం లేదు. మీరు అమ్మండి, ముందు అనుభవం రాని, ఆ తర్వాత చిన్న వ్యాపారాన్ని కొంచెం పెంచుకుందురు. పాన్ కార్డ్ ద్వారా ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి అన్నది చెప్తాను. మీకు అస్సలే రాలేదు అంటే నేనైనా చేసిస్తాను. మీషోలో మీ పేజ్ ఎలా ఓపెన్ చేయాలి సిస్టర్, అసలు మీ శారీస్ నేను కొనుక్కోగలనా అని ఒకరు అడుగుతున్నారు. లేదండి, కొనుక్కోలేరు. నా నెంబర్ ఉంటే, వాట్సాప్ నెంబర్ ఉంటే నేను మీకు నా శారీ డీటెయిల్స్ మీకు షేర్ చేస్తే అలా వస్తుంది. కానీ నా పేజీ నెంబర్ చెప్తేనో పేరు చెప్తేనో సెర్చ్ చేస్తే రాదు. శారీస్ వస్తాయి కానీ నేమ్స్ రాదు. యూట్యూబ్లో అయితే ఛానల్ పేజ్, ఛానల్ నేమ్ వస్తుంది, వీడియోస్ వస్తాయి, కానీ మీషోలో శారీసే వస్తాయి. నా అకౌంట్ పేరు ఆ డీటెయిల్స్ రావు. నా పేరు మీషోలో నా అకౌంట్ పేరు వచ్చేసి విద్యా శారీ హోమ్ ఒకటి, పివి ఫ్యాషన్ ఒకటి, పాండు ఫ్యాషన్ ఒకటి. పాండు మా దుష్ట సోదరుడు, విద్య విద్య అనేది రెండు నావే, అది అన్నమాట. అలాగే నేను కూడా మీషోలో బిజినెస్ చేయాలి అనుకుంటున్నాను, ప్లీజ్ మొత్తం వీడియో చెప్పండి, మీ స్టోర్ లింక్ చెప్పండి అని అడుగుతున్నారు. మీది ఏ ఊరు అని అడుగుతున్నారు. మాదైతే కర్నూలు. నేను ఇంకా ఈ వీడియో చాలా లెంత్ అవుతుంది, ఇక్కడ దాకా అప్లోడ్ చేసి మిగతా ఇంకొక 15 నిమిషాలు, ఇంకో 15 నిమిషాలు కూడా మాట్లాడాను. అది ఇంత వీడియో మళ్ళీ రేపు అప్లోడ్ చేస్తాను. ఒకేసారి అరగంట అంటే మీరు చూడలేరు, ఆ క్వశ్చన్లు చూసిన అర్థం కాదు. అరగంట గంట ఒకే వీడియో మీద స్పెండ్ చేయడం ఏమాత్రం మంచిది కాదు, మీ టైం వేస్ట్ అసలు. Thank you so much. వీడియోని లైక్ చేయండి, ఆఖరి దాకా వీడియో చూసింటారు అని నమ్ముతున్నాను. ఇదే వీడియో ఇంకో సగం ఉంది, అంటే ఫోన్లు రావడం, వీళ్ళు డెలివరీ బాయ్స్ రావడం, నేను ప్యాకింగ్ శారీస్ ఇవ్వడం ఉంది కదా, దానికోసం కట్ చేసి కట్ చేసి మాట్లాడాను. ఇక్కడ దాకా అప్లోడ్ చేస్తాను. ఇక్కడ దాకా అప్లోడ్ చేశాక మళ్ళీ మిగతా భాగం రేపు అప్లోడ్ చేస్తాను. Thank you so much. వీడియోని లైక్ చేయాలి, ఖచ్చితంగా లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే కదా మీకు ఎంత అవసరమో ఈ వీడియోస్, ఈ మాటలు అని నాకు తెలిసేది. ఖచ్చితంగా నేను మీకు మీషోలో ఎలా సేల్ చేయాలి అన్న విషయం చెప్పేస్తాను, చెప్తూనే ఉంటాను. ఏ అనుమానం వచ్చినా సరే మీతో మాట్లాడతాను. Thank you, bye.